Tirupati Renigunta ఎయిర్పోర్టుకి బెదిరింపు లేఖ, సిఐఎస్ఎఫ్ అధికారిక వెబ్సైట్కి ఈమెయిల్. ఎక్స్లో కాంగ్రెస్పై B R S working president K T R fire. Congress పాలనలో రైతులు బలవుతున్నారని ఆగ్రహం. మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో అమిత్ షా సమీక్ష. రేపు సమావేశానికి హాజరు కానున్న చంద్రబాబు, రేవంత్ రెడ్డి. ఇవాళ డిప్యూటీ సీఎంతో విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ భేటీ. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని కోరనున్న కమిటీ. చిత్తూరు జిల్లా పుంగనూరు బాలిక హత్యపై రోజా ఆగ్రహం. ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే ఆడపిల్లలకు రక్షణ లేదన్న మాజీ మంత్రి. తెలంగాణకు మోస్తరు వర్ష సూచన. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. రాజేంద్ర నగర్లో జోరుగా బైక్ రేసింగ్స్, యువకుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు. జానీ మాస్టర్కు మరో షాక్. పోక్సో కేసు నమోదు కావడంతో నేషనల్ ఫిల్మ్ అవార్డు నిలిపివేత. గోవా వెళ్లే వాళ్లకి గుడ్ న్యూస్. సికింద్రాబాద్ గోవా రైలు ప్రారంభం. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై అంచనాలు. ఇండి కూటమికే గెలుపు అవకాశాలని ఎగ్జిట్ పోల్స్ వెల్లడి. అమెరికాలో ల్యాండ్ అవుతోన్న విమానంలో మంటలు. కాలిఫోర్నియాలో త్రుటిలో తప్పిన ప్రమాదం. వచ్చే నెలలో అమెరికా అధ్యక్ష ఎన్నికలు. హోరాహోరీగా ట్రంప్, హ్యారిస్ ప్రచార సభలు. తిరుమలలో ఘనంగా వార్షిక బ్రహ్మోత్సవాలు. సింహ వాహనంపై శ్రీవారు దర్శనం. శ్రీశైల మల్లన్న ఆలయంలో ఘనంగా శరన్నవరాత్రి మహోత్సవాలు. సాయంత్రం కూష్మాండ దుర్గ అలంకారంలో అమ్మవారు. ఇంద్రకీలాద్రిపై కన్నుల పండువగా ఉత్సవాలు. పెద్ద ఎత్తున తరలివస్తోన్న భక్తులు.
బాసరలో రంగరంగ వైభవంగా దసరా సంబరాలు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు. hmtv ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబురాలు. ఖమ్మంలో వేడుకలు. ఇవాళ భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ తొలి టీ ట్వంటీ. గ్వాలియర్ వేదికగా రాత్రి ఏడు గంటలకు మ్యాచ్.